నమస్తే, welcome to T V seven news. Y S R C P T U C నాయకుడు, దోర్నాల సేఫ్టీ డ్రైవర్ అసోసియేషన్ అధ్యక్షులు షేక్షావలి మరోసారి తన మానవతా హృదయాన్ని చాటుకున్నారు. ట్రాక్టర్ ప్రమాదంలో తీవ్రంగా గాయపడి వెన్నుముక విరిగిన గన్నెపల్లికి చెందిన యువకుడు మౌలాలి చికిత్సకు ఆర్థికంగా ఇబ్బంది పడుతుండగా ఆయనకు షేక్షావలి సాయం చేయడమే కాక అండగా నిలిచారు. ఈ సంఘటనపై స్పందించిన షేక్షావలి బాధితుడికి ఐదు వేల రూపాయల నగదు సాయం అందించడమే కాదు, అవసరమైనంత కాలం వంట సామాగ్రి అందిస్తామని ప్రకటించారు. మౌలాలిని ఒంటరిగా వదలబోనని, మరికొంతమంది మిత్రుల సహకారంతో మరింత సాయం చేస్తానని స్పష్టం చేశారు. ఇది కేవలం ఒక సహాయం కాదు, బాధిత కుటుంబానికి ఒక ఆశా కిరణమని గ్రామస్తులు పేర్కొన్నారు. మౌలాలి తల్లి, అమ్మమ్మలు కంటతడి పెట్టుకుంటూ ఇలాంటి మంచి మనుషుల సాయం మాకు ఓ వరంగా భావిస్తున్నామని ఆవేదనతో కలిసి కృతజ్ఞతలు తెలిపారు. ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు నేనున్నానని ఆపన్న హస్తం అందిస్తూ పెద్ద దోర్నాల మండల పరిధిలో పేదల పక్షాన అండగా నిలిచిన సేఫ్టీ డ్రైవర్ అధ్యక్షులు షేక్షావలిని పలువురు అభినందించారు. గ్రామంలో అందరికీ స్ఫూర్తిదాయకంగా నిలుస్తాడని ఆశిస్తున్నారు.
చెప్పమ్మా, ఏం జరిగిందమ్మా?
ట్రాక్టర్ కింద పడి దెబ్బలు తగిలినాయి నా మనవనికి.
ఎవరికమ్మా? మీ మనవడికి ఎప్పుడు జరిగి, ఎన్ని నెలల క్రితం జరిగిందమ్మా?
మూడో నెంబర్.
మూడో నెలలకి జరిగిందా? సరే, ఇక్కడికి రామని మీకు ఎవరు చెప్పారమ్మా? ఎవరు సాయం చేస్తారు ఇక్కడికి వస్తే అని ఎవరు చెప్పారమ్మా?
నేనే వచ్చి స్వామి, నేనే వచ్చిన.
అమ్మా, మీరే వచ్చారా?
వచ్చి అబ్బాయిని పట్టుకొని
ఎవరు? ఆహా, మాస్ గారు చెప్పారా?
ఆయన కూలి చేస్తాడు కదా, నేను వచ్చి ఆయన చెప్తే సరే రమ్మన్నా చిన్న కాడికి వస్తుంది స్వామి.
మీకు ఎవరు చెప్పారండి మాస్ గారు?
నా సొంత ఊరు కాబట్టి ఇంకా వచ్చేది నేను చెప్పాను. సరేమ్మా, నా చేతనైన కాడికి నేను చేస్తా, ఇంకా మనకు మించి మనం చేయలేము అని నేను చెప్పాను. నేను
షేక్షావలి గారు సాయం చేస్తారని మీకు ఎవరైనా తెలియజేశారా?
నేనే అడిగా వచ్చి అడిగితే నా చేతనైన కాడికి నేను చేస్తాను రమ్మను అంటే మళ్ళీ పిలిపించా, ఊరికి పంపించి మళ్ళీ నిన్న పిలిపించా, నిన్న సాయంత్రం.
సరే అమ్మా.
అది.